Kurnool జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయంతో వైసీపీ నాయకులు దాడులకు పాల్పడడం సరికాదని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అన్నారు. కోడుమూరు నియోజకవర్గ పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు దాడులు చేశారని బాధితులతో కలిసి కర్నూలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. కోడుమూరులో ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే సహించబోమని ఎమ్మెల్యే దస్తగిరి వైసీపీ నాయకులను హెచ్చరించారు. అనంతరం కోడుమూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ప్రజలు అండగా ఉన్నారని, ఇది సహించలేక వైసీపీ నాయకులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, వైసీపీ నాయకుల దౌర్జన్యానికి ఎవరూ భయపడరన్నారు. దాడులకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కర్నూలు డీఎస్పీ విజయ్ కుమార్ కు ఫిర్యాదు చేశారు.
అయినటువంటి టీడీపీ కార్యకర్తలని మాకు ఓటు వేయలేదు, ఈసారి టీడీపీకి ఓటు వేశారు. ఇలా ఇలా ఓటు వేయడం వల్ల ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు ఈ యొక్క సోకాలిస్టులు. వాళ్ళు ఎవరో మీకే ఇందాక చెప్పారు. ఇట్లాంటి చర్యలు అయినా పూనుకుంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. అందుకే వీళ్ళని ఈసారి మేము ఎస్పీ గారికి దగ్గర తీసుకెళ్ళి వీళ్ళ యొక్క వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా వివరించడానికి మేము తీసుకెళ్తున్నాము. ఈసారి ఇలాగే ఈయన కొనసాగితే చాలా కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. అలాగే ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో ఓట్లు వేస్తే మాకు ఓట్లు వేయలేదని ఇలాంటి నాయకులు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే, కవ్వింపు చర్యలు కింద పాల్పడితే చాలా తీవ్రమైన చర్యలు తీవ్రమైన చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాను.
ఎలక్షన్లు అయిపోయి గ్రామాలను ప్రశాంతంగా నుండి డెవలప్మెంట్ చేయమని అడగాల్సింది పోయి నీవు దౌర్జన్యాలు చేసి రైతు కుటుంబాల పైన తలలు వలకొట్టి చంపేస్తానని బెదిరిస్తే ఎరకల వాళ్ళు దయచేసి మీకు రిక్వెస్ట్ కాదు, గతంలో ఎన్కౌంటర్ అయ్యారు, ప్రజల చేతిలో చిత్తు చిత్తుగా కోడుమూరులో ఉండకుండా బహిష్కరణ గురే కాదు, మొత్తం సాధారణ రైతాంగం దాడి చేసే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎప్పుడైనా కానీ ఇంకొకసారి మీ పేర్లు వినపడినాయని చెప్తే ఇప్పుడు కూడా వాళ్ళు మీ ముందుకు చెప్తారు, మీరేమన్నా మీ పేరు చెప్పి ఎవరు పోలీచారు వాళ్ళపైన. ఈరోజు అధికారం వచ్చింది అయినా కానీ ఎక్కడ తెలుగుదేశం పార్టీలు దౌర్జన్యం చేయకుంటే రెచ్చగొట్టడం, రెచ్చగొట్టి గతంలో తప్పుడు కేసులు పెట్టించారు, మీరే తప్పుడు కేసులు పెట్టించారు. మళ్ళీ మీరు దౌర్జన్యాలు చేస్తే మేము వేయించుకున్న పోలీసులు ఉంటారు కాబట్టి మేము తప్పుడు కేసులు పెడితే వాళ్ళ మీద కేసులు పెడతారని చెప్పి మీరే గీక్కోనో లేకపోతే మీరే కొట్టుకోనో మీరు కూడా మళ్ళీ హింసలు చేపడానికి కూడా దొంగ కేసులకు అలవాటు పడినటువంటి వాళ్ళు. ఏ ఇంటెలిజెన్సీని కానీ గ్రామంలో వీళ్ళు ఓటేషన్లు రెచ్చగొట్టారా, మీరు వైసీపీకి పడే గ్రామాన్ని మీరు చెడగొడతారా? నేను కోట్ల హర్షవర్ధన్ రెడ్డి ఈ గ్రామాలు ఏమనుకుంటున్నారు?
అని చెప్పినాడు మాకు చెప్పి గ్రామంలో రెచ్చగొట్టి విచ్చలవిడిగా చేస్తే వాళ్ళకు రక్షణ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ ఈ అరాచక శక్తుల మెడలు వంచడానికే ఒక ఉత్తముడైనటువంటి చదువుకున్నటువంటి దస్తగిరికి ఇవ్వడం, నాగరాజుకి ఇవ్వడం, కర్నూలు పార్లమెంటులోనే అత్యధికమైన ఎంపీకి అత్యధికంగా కోడుమూరులో ఇరవై రెండు వేలు ఇచ్చారంటే మీరు ఒక్కసారి చూసుకునాలి. కోడుమూరు టౌన్లో మొట్టమొదటి నుంచి కూడా రాని మెజార్టీ మూడు వేల నాలుగు వందలు. గ్రామాల్లో ఇరవై గ్రామాలు అంటే పది గ్రామాలు మాకే మెజార్టీ రావడం జరిగింది. ఎన్ని కుట్రలకు తంత్రాలు పడినా గూడూరు మండలంలో ఆరు వేలకు పైన, బెలగల్లో పద్నాలుగు పదహైదు వందలు, దాదాపు పదివేల దగ్గర కర్నూలు మండలం. మీ అరాచకాలు దయచేసి పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎస్పీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్థానిక ఇన్స్పెక్టర్లకు దీనిపైన కఠినమైన చర్య తీసుకుని ఇవ్వకపోతే నేను వాళ్ళకేం నేర్పించింది కాదు, నేను హాస్పిటల్కి పోలేదు. మళ్ళా అరాచక శక్తి ఎవరైతే రెచ్చగొట్టాడో అవతల వాళ్ళ గీక్కోనో గలాట చేపించో ఏం చేశారో తెలియదు. ఆసుపత్రికి తీసుకొని ఎవరైతే దాడి చేయించారో ఆ వ్యక్తి హాస్పిటల్కి పోవడం జరిగింది అని చెప్పి తెలిసింది. ఇటువంటి డ్రామాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి డ్రామాలు, తప్పుడు కేసులు, నీ గాంజాయి కేసులు, నీ ఫ్యాన్ల దగ్గర తీసుకున్న డబ్బులు, ఇసుక కకృతి పడిన డబ్బులు, నువ్వు రెచ్చగొడితే భయపడేటోళ్ళు లేరు. నే మీరు ఈ రోజుతో మీ పరిస్థితి ఏమిటో ప్రభుత్వం కఠినమైన చర్య తీసుకుని దీని వెనుక ఉన్నటువంటి వ్యక్తి పైన కఠినమైన చర్య తీసుకుని వీళ్ళకి తగినటువంటి శిక్ష ఇవ్వకపోతే కోడుమూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ పార్లమెంట్లో ఎందుకు వచ్చిందంటే ఈ అరాచక శక్తులను కోడుమూరు మండలం నుంచి తరిమి కొట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు ధర్మం పక్షాన్ని నిలబెట్టి ఉన్నాడు కాబట్టి ఈ అరాచక శక్తులను ఇప్పుడు మేము ఓటు వేయాలని చెప్పి వేసినటువంటి కోడుమూరు నియోజకవర్గ ప్రజలకే కాదు, కోడుమూరు మండలంలో ఓటు వేసినటువంటి ప్రతి కార్యకర్తను కాపాడుకునే బాధ్యత నేను కాపాడలేనప్పుడు నేను పార్టీకి మద్దతు ఇవ్వకూడదు. నా రక్తము బొట్టు ఉన్నంతసేపు ఏమైనా కానీ నన్ను అంతం చేస్తే తప్ప మీ అరాచకాను, మీ దౌర్జన్యాలను మీ ఐదు సంవత్సరాల్లో మీ అంతు తేల్చే వరకు నేను పార్టీలో ఉండి మీ అంతు తేల్చే వరకు వదలమని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎన్ని గ్రామాల్లో మీరు చిచ్చు పెట్టారు, అరాచకాలు దోపిడీ చేశారు, అమాయక ప్రజలను, రైతులను. ఇక్కడ పిలిచండి వాళ్ళ దెబ్బ తగిలిన రండి.
సురేష్
గలాటలు ఏమి దెబ్బలు తగిలాలంటే మీరు ఎందుకు వస్తారు?
దెబ్బలు తగిలిన ఉన్నారన్న.
తప్పలేదు, తప్ప పక్కకు పడి.
మీరే పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మీ కళ్ళతోనే చూసి వాళ్లకు పత్రిక ద్వారా, రేపు మీడియా ద్వారా నేను చెప్పేది కాదు, వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మీ ముందుకు తెచ్చాను. నేను రక్షణగా ఉంటాను వాళ్లకు. ఇప్పుడు ఇక్కడి నుంచి నేరుగా ఎస్పీ గారి దగ్గర కూడా వాళ్ళని పిలుచుకొని పోయి వాళ్ళ గోడు వినిపించి వినిపిస్తాం. వాళ్ళని అడిగి ఏం జరిగిందో మీరు దయచేసి, నేను కూడా పక్కనున్నాను, పక్క నుండి చెప్పించినాడు అనేది కాదు, వాళ్ళ సాయన ఏం చెప్తారో జరిగిందో తెలుసుకుందామని చెప్పి మీ పత్రిక వాళ్ళు కూడా మనవి చేస్తున్నా. మీరు కూడా ధైర్యంగా ఉండేది ఉన్నట్టు ఏం జరిగిందో చెప్పి మీకు రక్షణగా పత్రిక నిలబడుతుంది, పార్టీ నిలబడుతుంది. విష్ణువర్ధన్ రెడ్డి అనే వ్యక్తి మీ చిన్న హాని జరిగినా మీకు మీరు దెబ్బతిన్న తర్వాతనే మీరు తినాలి తప్ప అంతవరకు వీళ్ళు ఆటలు సాగినాయి అని చెప్పి మొట్టమొదటి మీటింగ్లో చెప్తున్నా. ఇదే చివరి హెచ్చరిక అని చెప్పి కూడా తెలియజేస్తున్నా.
కోడుమూరు మండలంలో కొత్తపల్లి గ్రామం కాబట్టి మా మీద కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు నిన్న బైకులు ర్యాలీ తిప్పించి మా మీద దాడికి పంపించి మమ్మల్ని రొచ్చగొట్టి మళ్ళీ ఇండ్ల మీద కూడా తిరిగి మా ఎట్లా వేస్తారా మీరు వైసీపీ నుంచి టీడీపీలోకి పోయి మాకు మెజార్టీ రాలేదు, మీ మీ ఎట్లా బతుకుతారో, మీరు ఏం చేస్తారో, మీరు ఆడ బతుకుతారో చూస్తాం, సరే మీ కథ ఏమని తేలుస్తా, మీరు ఊర్లోకి వచ్చేది కావాలంటే మేము ఊర్లోకి కూడా పోలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ మా విష్ణువర్ధన్ రెడ్డి గారు అండతో మేము కర్నూలు చేరుకున్నాం. వచ్చి పెద్ద హాస్పిటల్లో చూపించుకొని పొద్దున మళ్ళీ వద్దు నేను ఉంటా మీకు ఎందుకు పోవద్దని ఊర్లేకని తిరిగి పిల్లంపించుకొని మమ్మల్ని రక్షించినాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.